సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. నిశ్శబ్దం యొక్క విలువ వినాయకుడి మాటల్లో మనం విందామండి. వేదవ్యాసుడు మహాభారతాన్ని ఆసువుగా చెబుతూ ఉంటే వినాయకుడు నిరాటకంగా వ్రాసి ఆ పంచమ వేదాన్ని మనకు అందించిన విషయం తెలిసిందే కదా. అంతా రాయటం పూర్తి చేసిన తర్వాత వేదవ్యాసుడు విఘ్నేశ్వరుని, విఘ్నేశ, ఇది రాయటం వల్ల నీవు, దీన్ని చదవటం వల్ల మానవకోటి పునీతులవుతారు. పరమాత్మ నా నోటి ద్వారా చెప్పించిన అమృతవాక్యులు నువ్వు రాశావు. అయితే నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే నేను నీకు ఎన్నో వేల పదాలు శబ్దరూపంలో చెప్పాను, కానీ నీ నోటి నుండి ఒక్క వాక్యం కూడా రాలేదు. నీకు ఇంతటి సంయమనం ఎలా అలవడింది అని అడిగాడు. దానికి విఘ్నేశ్వరుడు చిరునవ్వుతో తలపంకించి, మహర్షి వేదవ్యాస, కొన్ని దీపాలలో చాలా ఎక్కువ నూనె ఉంటుంది, కానీ కొన్నింట్లో చాలా తక్కువ నూనె ఉంటుంది. అయినా ఏ దీపానికి చిరకాలం నిరంతరంగా వెలిగే అంత నూనె కలిగి ఉండడం అయ్యే పని కాదు. అదేవిధంగా మానవులకైనా, రాక్షసులకైనా, దేవతలకైనా సరే పరిమితమైన జీవితం ఉంటుంది. ఎవరైతే ఆత్మ సంయమనంతో వాళ్ళ వాళ్ళ శక్తులను ఓర్పుతో పరిస్థితులను అర్థం చేసుకుని ఉపయోగించుకుంటారో వాళ్ళు తమ జీవితాంతం పూర్తి తేజస్సుతో జీవిస్తారు. ఆత్మ సంయమనానికి మొదటి మెట్టు వారి వారి వాక్కును నియంత్రించుకోవడం. ఎవరైతే నిరించు నియంత్రించుకోలేరో వారి శక్తి వృధాగా పోతుంది. వాక్కు నియంత్రణ వలన దాన్ని నివారించవచ్చు. అందుకనే నేను ఎప్పుడూ నిశ్శబ్దానికి ఉన్న శక్తిని నమ్ముతాను అని విపులంగా నిశ్శబ్దానికి ఉన్న శక్తిని గురించి వినాయకుడు వ్యాస భగవానికి విపులీకరించాడు. అందుకే అనవసరంగా మనము ఎక్కువ తక్కువ మాట్లాడి లేనిపోని మనము వాగ్విదాలకి వెళ్తూ ఉంటాము, గొడవలు పడుతూ ఉంటాము. నోరు అనేది అదుపులో ఉంచుకుంటే ఏది కూడా ఏది జరగకుండా ఉంటుంది. ఆ నోరు అనేది అదుపులో అనేది లేకపోవటం వల్లనే మనకి రకరకాల సమస్యలు, గొడవలు ఇవన్నీ కూడా. అన్నదమ్ముల మధ్య గొడవలైనా సరే, అక్క చెల్లెళ్ళైనా సరే, ఎవరి మధ్య అయినా సరే, దేని గురించైనా గొడవ అంటే ఆ నోరు అనేది సరిగ్గా ఉపయోగించుకోపోవటం వల్ల, ఆ నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వల్లే మీకు అన్ని కలిగే కష్టాలు, నష్టాలు అన్నిటికీ మీరే బాధ్యులు అవుతారు. అందుకే నిశ్శబ్దంగా ఉండటము అనేది నేర్చుకోమని చాలా చక్కగా మనకు వినాయకుడి మాటల్లోనే మనం విన్నామండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ సపోర్ట్ చేయండి, అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.